శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో దత్తపదులు నా పూరణలు. అందరికీ నమస్కారం. ఒకటి, దవాఖానా, కార్ఖానా, జంబుఖానా, కాటిఖానా ఈ పదాలతో ఈ సామాజిక ఇతివృత్తం గురించి. శార్దూలం పద్యములు. న్యాయ అన్యాయ విచక్షణా సహితులై నైజంబుకానంగా నీ సాయం మే దవకానగా పరులకున్ సంతోషమున్ గూర్పగా ధ్యేయమ్ముల్ ఫలింపగా సతతమున్ దీపించి కార్ఖానవై శ్రేయం బొప్పగ నుండు మా జనహిత రే రే కాటిఖానా లిటిల్. రెండో అంశం యమునా తపన జమున వేమన కుంభకేళ కుంభమేళ గురించి. గంగా సంగమమిచ్చగించి యమునా కళ్యాణి సారస్వతీ రంగోత్తుంగ తరంగ పంక్తి తపనన్ రాజిల్లగా కూడలిన్ సింగారించె ప్రయాగలో జమునయై శ్రీ శ్రీకుంభమేళంబుగా భంగం వైజను పాపముల్ మునుగగా భద్రాత్మవే మన్ననన్ మన్ననన్ మునుగంగా అని అన్వయం. మూడో అంశం కుయ్యో కుయ్యో అయ్యో అయ్యో రయ్యో రయ్యో ముర్రో ముర్రో గతాన్ని గురించి వర్ణన. అయ్యయ్యో అని శోకమందతగున అక్కాలమే పోవును ఓ రయ్యో రయ్యో కడుంగడున్ మనములో రాగిల్లగానేటిగిన్ కుయ్యో కుయ్యో అనంగరాదు సుమతి కోదండరామున్ సదా నెయ్యం బొప్పగ వేడుమా శుభమగున్ నీ మొర్రో మొర్రో విడన్. స్వస్తి.